అందరికీ ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. ఇది నా non stick dosa pan అనమాట. చూసారా ఆయిల్ మరకలు ఎంత ఎక్కువగా ఉందో. నేను చిన్న టిప్తోనే నా ఆయిల్ మరకలని పోయి కొత్త నాన్ స్టిక్ ప్యాన్లా ఎంత దగదగలాడిపోతుందో చూసారు కదా. మీకు ఈ టిప్ కావాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మనము ఎక్కువగా నాన్ స్టిక్ కళాయిలు, non stick pans use చేసినప్పుడు దాని ముందు బాగానే ఉండదు, కానీ వెనక సైడ్ అన్నది ఎక్కువగా ఆయిల్ మరకలు స్ప్రెడ్ అవుతాయండి. ఈ ఆయిల్ మరకలు చాలా జిడ్డుగా ఉండి మనం ఎంత తోమినా సరే వదలవు, అసలు ఆ మరక అన్నది పోదు. ఈరోజు నేను దానికి సంబంధించిన టిప్ అయితే మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. మీరు చూసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ మరకలు ఎక్కువగా ప్రతి కళాయికి అంటుకుంటుందండి, వదిలినా సరే తొందరగా పోవు. నేను చెప్పిన టిప్పు దీనికనే కాదు, ఈ నాన్ స్టిక్ అనే కాదండి, మనము ఏ కళాయిలకన్నా సరే ఎక్కువగా ఆయిల్ మరకలు ఉన్నప్పుడు, అలాగే మనం పూరీస్ వేసినప్పుడు ఆయిల్ అన్నది ఎక్కువగా కళాయి అంతా మొత్తం అయిపోతుంది. అలాంటప్పుడు జిడ్డుగా ఉన్న ప్రతి దానికి ఇలా యూస్ చేశారంటే జిడ్డు అన్నది పోతుంది, మంచి షైనీ అన్నది వస్తుంది. మీరు తప్పనిసరిగా డెఫినెట్గా అయితే ట్రై చేయండి. దీనికి ప్రొసీజర్ ఏంటంటే ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకుని నేను దీనికి క్రీమ్గా తయారు చేసుకున్నాం కాబట్టి ఇందులోకి 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకున్నానండి. గోధుమ పిండి అన్నది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇందులోకి ఇంకొకటి హాఫ్ స్పూన్ వచ్చి బేకింగ్ పౌడర్ వేసుకున్నాను, లేకపోతే వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనకి ఒక 10 రూపాయలు అనమాట ఫెయిర్ అండ్ లవ్లీ, ఇది ఒక స్పూన్ వేసుకున్నా. ఫెయిర్ అండ్ లవ్లీ మన మొహానికి ఎంత మంచి గ్లో వస్తుందో ఇలాగ జిడ్డు మార్కలకైతే సూపర్గా అయితే పనిచేస్తుందండి. చాలా మంచిగా అయితే వర్కౌట్ అవుతుంది. ఇవి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మీకు ఎంత అంటే కొంచెం మనకి తిక్కగా కలుపుకోవాలి, మరి పల్చగా కలుపుకోద్దండి. ఇందులోనే నేను 2 స్పూన్స్ వెనిగర్ వేసుకుని అది కూడా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి ఇందులో మనం రోజు రెగ్యులర్గా యూస్ చేసే డిష్ బార్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. నా దగ్గర విమ్ డిష్ బార్ ఉంది. నేను దాన్ని ఒక్క స్పూన్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మనకి కొంచెం థిక్గా కావాలన్నమాట, బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఎక్కడ చపాతీ వేసాం కాబట్టి కొంచెం ఉండలు అన్నది వస్తుంది. అలా కాకుండా ఎక్కడ కూడా ఉండ అన్నది లేకుండా ఇలా స్మూత్గా కొంచెం గట్టిగా కాకుండా మరి పల్చగా కాకుండా మన మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి, మంచిగా నానుతుంది కాదు. ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేయాలంటే నేను 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మంచిగా థిక్గా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని నాన్ స్టిక్ కళాయి తీసుకుని కొంచెం కొంచెంగా అప్లై చేసుకోండి. మనకి ఎక్కువ జిడ్డు మరక ఎక్కడైతే ఆయిల్ మరకలు ఉందో అక్కడ కొంచెం లైట్గా కాకుండా బాగా థిక్గా ఇంత మందంగా అయితే అప్లై చేయండి. అలా అప్లై చేయడం వల్ల జిడ్డు మరకలు అన్నవి ఈజీగా పోతున్నాయి.
ఎక్కువగా ఆయిల్ మరకలు ఎక్కడైతే ఉన్నాయో మొత్తం దోశ పెనం అంతా అయితే నేను థిక్గా అప్లై చేసుకుంటున్నానండి. మధ్యలో అయితే అస్సలు అప్లై చేయకండి. మామూలుగా అయితే మనకి జిడ్డు జిడ్డుగా ఉన్న చోట ఎక్కువగా ఆయిల్ మరకలు ఎక్కడ ఉన్నాయో అలా ఫుల్గా అప్లై చేసుకోండి. ఒక ఫుల్ థిక్ కోటింగ్ మినిమం చాలా థిక్గా అండి, పల్చగా అయితే అస్సలు అప్లై చేయొద్దు, డార్క్గా అప్లై చేయండి. చూపిస్తానండి నేను ఎలా అప్లై చేశాను అన్నది. ఇదిగోండి మొత్తం ఇలా థిక్గా అప్లై చేశాను. ఎక్కడ ఇంత కూడా కనిపించకుండా నాకు సైడ్లు కూడా ఆయిల్ మరకలు అన్నది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దానికి కూడా నేను మొత్తం అప్లై చేసేసాను. ఇలా అప్లై చేసిన దాన్ని మినిమం అయితే అరగంట సేపు పక్కన పెట్టండి. అరగంట సేపు పెట్టడం వలన మనం వేసిన బేకింగ్ పౌడర్, వెనిగర్ అన్నది ఆయిల్ మరకలు క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే మన దగ్గర ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో కొంచెం కొంచెము వాటర్ వేసుకుంటూ, లేకపోతే మన దగ్గర కొంచెం విమ్మర్లో కొంచెం వాటర్ మిక్స్ చేసుకుని పైన వేసుకుంటూ క్లీన్ చేయండి. ఎక్కువ ఆయిల్ మరకలు ఉన్న చోట అయితే మనకి స్టీల్ దాంతోనైతే పర్ఫెక్ట్గా వదులుతుందండి, గ్రీన్ అయితే అంతగా వదలదు. ఇప్పుడు దీని మీదే నేను కొంచెం వాటరు, కొంచెం లిక్విడ్ వేసుకుని నీట్గా దాంతోనే స్క్రబ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా చాలా ఇదిగా, ఎందుకంటే పిండి అన్నది కొంచెం గట్టిగా పట్టుకుని ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగా రుద్దాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, కొంచెం కొంచెం వాటరు అలాగే కొంచెం లిక్విడ్ ముందే కలిపి వేసాం కాబట్టి తొందరగా పోతుంది, మంచి షైనీ వస్తుంది. ఇప్పుడు కొంచెం చూపిస్తున్నాను చూడండి, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇంకొంచెం మినిమం అయితే ఒక 10% అయితే ఉంది, అది కూడా క్లీన్ చేస్తున్నాను. ఎక్కువ సమయం కూడా పట్టదు. స్టీల్ స్క్రబ్బర్తో జస్ట్ అలా అలా తోమితే సరిపోతుందండి. ఎందుకంటే నేను అంత గట్టిగా చపాతీ పిండి అన్నది నాకు కొంచెం ఎండిపోయింది కాబట్టి అది రావడానికి టైం పడుతుంది కాబట్టి నేను అలా తోమి చూపిస్తున్నాను. మధ్యలో అయితే అస్సలు తోమకండి, మనం మధ్యలో అక్కడ డాట్స్ ఉన్నాయి కదా, ఆ మధ్యలో తోమితే కోటింగ్ అన్నది పోతుంది. దాని మధ్యలోకి వెళ్ళకుండా మనకి ఎక్కువ జిడ్డు మరకలు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నాయో, ఆ నల్ల మరకలు, ఎర్రగా ఉన్న మరకలు, ఆయిల్ మరకలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను వాటర్తో ఒక్కసారి మీకు వాష్ చేసి కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, నేనేమీ పెట్టలేదు, చాలా నీట్గా వచ్చింది, చాలా షైనీగా వచ్చింది. ఇప్పుడు కడిగి అయితే క్లీన్ చేస్తానండి, మొత్తం క్లీన్ అయిపోయింది. ఒక్కసారి మీకు చూపిస్తాను.
ఎంత మంచి షైనీ అంటే నా నాన్ స్టిక్ కళాయి తోమకు ముందు ఆయిల్ జిడ్డు మరకలతో ఎంత వరస్ట్గా ఉందో ఇప్పుడు చూడండి, కొత్త వాటిలా దగదగలాడిపోతుంది. ఈ చిన్న టిప్పుతోని ఎంత క్లీన్ అయింది చూసారా. మొత్తం నాకు కాడ దగ్గర కూడా నల్లగా అయిపోయింది ఆయిల్ మరకలు, అది కూడా క్లీన్ అయిపోయిందండి. చాలా మంచిగా యూజ్ అయింది టిప్ అయితే, డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మధ్యలో అయితే క్లీన్ చేయలేదు, మధ్యలో క్లీన్ చేయడం వల్ల అంటే దాని షైనింగ్ అన్నది పోతుంది, కోటింగ్ కూడా పోయి అంత నీట్గా అనిపించదు. కాబట్టి నాకు ఎక్కడైతే ఎక్కువ ఆయిల్ మరకలు ఉందో అక్కడ స్ప్రెడ్ చేసి తోమాను. చూసారు కదా మీరు, చాలా మంచిగా అనిపించింది. ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చిందంటే లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఏ వీడియో అయినా సరే ఫస్ట్ నేను ట్రై చేసిన తర్వాత నాకు వర్కౌట్ అవుతేనే అది మీకైతే అప్లోడ్ చేస్తానండి ఆ వీడియో. అయితే నేను అసలు ఆ వీడియోని అప్లోడ్ చేయను, డిలీట్ చేసేస్తాను. ఎందుకంటే మనం ఇచ్చే వీడియో అన్నది ఎదుటి వాళ్ళకి యూజ్ అవ్వాలి, నేను అలాగే చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు. Thanks.